జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా గారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నంబిగా అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజివీడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగాబుల్ చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీవై బిఆర్ నాయుడు గడిస్తాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవడిస్తారు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా కడేసి న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎన్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ నువ్వు ఎక్కడ చూసావు మరి ఫ్లెక్సీలు అంటారు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి కూడా గుడివాడ సీట్ ఇస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గొలగాడి రాత్రి కట్టించాడు ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతాను ఏళ్ళకెందుకు దొరదకుంటాగు రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే కనుక చంద్రబాబు గారిని తెచ్చి వాళ్ళ పెట్టమనండి అది ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తాను నా సీటు పొద్దా నాకు సీట్ అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు రాధాకృష్ణ గారి కూడా నాయుడు గారి కూడా పోట డబ్బా గారు ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాం లేదా వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది ఏబిఎన్ టీవీ ఫైవ్ మహా న్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మారుతా లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి ఈడే చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ వీళ్ళు ఇప్పటి నా కొడుకులు మారుతారు నా సీటు ఫ్లెక్సీలు ఎవరు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏమైనా రాధకృష్ణ పోటీ ఓ ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు ఆ వేసిన నా కొడుకులు ఎవడో ఎవడ కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పన్నెన్నర కట్టారు ఎన్నింటి తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీశారు మన ఎవరు నా ఫ్లెక్సీ తీసారు ఎవరు మేరకు వచ్చాడో ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడి తెలుగుదేశం పార్టీ సీటు అని నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించ అయిపోద్ది వాళ్ళకి ఇచ్చేస్తాడు చంద్రబాబు గారి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దొమ్మలు చంద్రబాబు అండ్ టీమ్ దుష్ట చతుష్టం అని చెప్పి నేను నా సిద్దం సాబులో జగన్మోహన్ రెడ్డి గారు నీ చెప్పాడు